తెలంగాణ రాష్ట్రంలో ఎండ తీవ్రత రోజు రోజుకు పెరుగుతోంది. వడగాలులు వీస్తున్నాయి. రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలకు పైగా నమోదవుతున్నాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు జనం బయటకు వెళ్లాలంటేనే జంకుతున్నారు. ఈ నేపథ్యంలోనే వాతావరణశాఖ తెలంగాణకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. దీంతో తెలంగాణ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ఎండ సమయంలో ప్రజలు బయటకు రావొద్దని అప్రమత్తం చేస్తూ తెలంగాణ ప్రభుత్వం శుక్రవారం హెల్త్ అడ్వైజరీని విడుదల చేసింది. వాతావరణ శాఖ వడగాల్పుల హెచ్చరికల నేపథ్యంలో మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల ప్రాంతంలో పౌరులు బయటకు రావద్దని తెలంగాణ ఆరోగ్యశాఖ సూచించింది. ఎండల తీవ్రత అధికంగా ఉన్న సమయంలో మద్యం, టీ, కాఫీతో పాటు చక్కెర స్థాయిలు అధికంగా ఉండే కూల్ డ్రింక్స్కు దూరంగా ఉండాలని కోరింది. ఎందుకంటే ఇవి శరీరంలో ద్రవాలను కోల్పోయేలా చేస్తాయని, అందుకే ఎండపూట వాటిని తాగవద్దని ఆరోగ్యశాఖ ప్రజలకు సూచించింది. అంతేగాక ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ప్రజారోగ్య కేంద్రాల్లో ప్రత్యేక పడకలు, ఐవీ ఫ్లూయిడ్స్, మందులు అందుబాటులోని ఉంచామని తెలిపింది. మరోవైపు శుక్ర శనివారాల్లో వడగాల్పులు వీస్తాయని hyderabad వాతావరణ కేంద్రం ప్రకటించింది. hyderabad లోనూ తీవ్రమైన వడగాల్పులు ఉంటాయని హెచ్చరించింది. ఈ వీడియో ముగించే ముందు ఒక్క మాట ఫ్రెండ్స్, తొంభై శాతం మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఫ్రెండ్స్, మేము చేస్తున్న ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. మాలాంటి నిరుద్యోగులకు సహాయం చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.